Hi friends, welcome back to our channel Ammuu's World. Today మన వీడియోలో అరటికాయ ఫ్రై క్రిస్పీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం పర్లేదు, ఆయిల్ కూడా చాలా కొంచెం ఆయిల్తో ఇలా చిప్స్ లాగా క్రిస్పీగా వచ్చేలాగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ అరటికాయ ఫ్రై పప్పులుసు, సాంబారు, రసము వీటికి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. ఎంతో క్రిస్పీగా ఉంటాయి చూడండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. అరటికాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకుందామో. అరటికాయ ఫ్రై కోసం నేను ఇలా 2 బనానాస్ అయితే తీసుకున్నాను, పచ్చివి. ఇవి తీసుకొని వీటిని ఇప్పుడు కట్ చేసేసుకొని పీల్ చేసేసుకోవాలి. ఇట్లా రెండు సైడ్లు ఇట్లా ఘాటు పెట్టేసుకొని తీసేసుకోవాలండి. ఇట్లా పైన ఇలా అంటే చెక్కు మొత్తం వచ్చేస్తుంది. ఇలా మొత్తం ఒక సైడ్ తీసుకొని మొత్తం ఇలా పీల్ చేసేసుకోవాలి. ఇలా ఒక సైడ్ తీసేస్తే మనకి మిగతా సైడ్లు అంతా ఇలా ఈజీగా పీల్ చేసేసుకోవచ్చు. మనకి ఇలా మొత్తం తీస్తుంటే బ్లాక్గా అయిపోతుంది కదా అరటికాయ. ఇలా అవ్వకుండా వెంటనే ఇలా చకచక పీల్ చేసేసుకొని ఒక బౌల్లో వాటర్ తీసేసుకొని వాటర్లో సాల్ట్ వేసేసుకోవాలి. ఇలా సాల్ట్ని యాడ్ చేసేసుకొని మనం అరటికాయ ముక్కల్ని ఇట్లా కట్ చేసేసుకొని రౌండ్గా ఆ ముక్కలన్నింటినీ సాల్ట్ వాటర్లోకి యాడ్ చేసేసుకోవాలండి. ఇలా సాల్ట్ వాటర్లో యాడ్ చేయడం వల్ల మనకి అరటికాయ అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. సన్నగా కట్ చేసుకోండి. సన్నగా కట్ చేసుకుంటే మనకి అరటికాయ త్వరగా కుక్ అయిపోతుంది. ఈ విధంగా సన్నగా చిప్స్ మాదిరిగా నేను కట్ చేసుకున్నాను. వీటన్నింటినీ సాల్ట్ వాటర్లోకి యాడ్ చేస్తున్నా. వాటర్లో వేసిన సాల్టే నాకు ఇట్లా నానబెట్టుకునేసరికి అరటికాయకి బాగా పట్టిందండి. ఇంకా తర్వాత నేను ఎక్కడా సాల్ట్ యాడ్ చేయలేదు. కొని స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయిని అయితే పెట్టేసుకున్నాను. దీనిలోకి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇలా చిప్స్ లా సన్నగా కట్ చేసుకున్నాం కదా, ఇలా అన్నీ వేసేసుకొని అరటికాయ పీసులన్నీ మొత్తం షాలో ఫ్రై లాగా చేసుకోండి. షాలో ఫ్రైకి మనకి ఎక్కువ ఏం ఆయిల్ పట్టదు కదా, డీప్ ఫ్రైకి అయితే ఎక్కువ పడుతుంది. ఇట్లా షాలో ఫ్రై లాగా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అరటికాయ మనకి త్వరగానే ఫ్రై అవుతుంది. అందులో మనం సన్నగా కట్ చేసుకున్నాం కదా, సో ఇంకా త్వరగా ఫ్రై అయిపోతుంది. 5 మినిట్స్కి మనకి ఇలా కలర్ చేంజ్ అవుతూ ఫ్రై అవుతాయి. సెకండ్ వైపు కూడా తిప్పుకుంటూ ఇలా ఫ్రై చేసేసుకోవాలి మొత్తాన్ని. ఇలా 2 సైడ్స్ తిప్పుకొని బాగా ఫ్రై చేసేసుకొని దీనిలోకి కారము, నేనైతే ఇట్లా నేను ఫ్రైకి కొబ్బరి కారం, శనగల కారం ఇలా వేసి పెట్టుకుంటాను. ఆ కారం అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కారం మొత్తం ఈ ముక్కలకి పట్టేలాగా మిక్స్ చేసేసుకోవాలండి. అంతే, మనకి ఈజీగా క్రిస్పీ అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా రెడీ అయిపోయింది కదా అరటికాయ ఫ్రై మనకి.
ఇట్లా ఈ విధంగా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడ్డానికి కూడా చిప్స్ లాగా ఉంటాయి కదా, సో తినేస్తారు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఇంకెందుకండి లేటు, మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి షేర్ చేసేసుకోండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం please do like, share and subscribe to my channel Ammu's World. Thank you for watching. Bye bye.